నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్. Manchu Manoj ఈరోజు ఒక ఈవెంట్లో మంచు లక్ష్మిని కలవగానే మంచు లక్ష్మి ఎమోషనల్కి గురైంది. అంటే ఈ మధ్య జరుగుతున్న పరిణామాల్లో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇంతవరకు వాళ్ళిద్దరు కలిసినట్టు ఎక్కడ కనిపించలేదు. అంటే దానికి కారణం ఇదే అయ్యి ఉండొచ్చు అంటారా?
అంటే కుటుంబ పరువు ఒక రకంగా రోడ్డు మీదకి వెళ్ళిపోయింది. అంటే చాలా ఒద్దికగా ఉండేవారు ఇంతకుముందు. మోహన్ బాబు గారి పిల్లలు చాలా క్రమశిక్షణతో ఉంటారు, తండ్రి చాటు పిల్లలు అన్నటువంటి ఒక ఇమేజ్ ఉండేది. ఆ ఇమేజ్ నెమ్మదిగా గత సంవత్సర కాలంగా బ్రేక్ అయిపోయింది. అంటే మనోజ్ వివాహం దగ్గర నుంచి మొదలైంది ఒక రకంగా ఈ రిఫ్ట్ అనేది. ఆ వివాహం విష్ణుకి ఇష్టం లేదు అన్న దగ్గర మొదలైంది. మనోజ్ వివాహం విష్ణు గారికి ఇష్టం లేదు. ఆయనకి ఇష్టం లేకపోవడానికి కారణం ఆయన వైఫ్ వైపు నుంచి, ఆవిడ వైపు నుంచి వచ్చినటువంటి అభ్యంతరాల నేపథ్యంలో అక్కడ ఒక పొలిటికల్ గొడవ ఉంది. దాని నుంచి మొదలైన వివాదం ఇలా ముదిరి ఇక్కడికి వచ్చింది, ఈ స్థాయికి వచ్చింది అనేది ఒక ఆ గొడవలకు సంబంధించిన ఒక చరిత్ర. అప్పుడు కూడా ఆ పెళ్లికి సంబంధించి ఈవిడే సపోర్ట్ చేసింది మనోజ్ని, మంచు లక్ష్మి గారే. కొంత సపోర్ట్ చేయటం మాత్రమే కాదు, తన ఇంట్లోనే ఆ వేడుకను జరిపి అతన్ని ఒక ఇంటివాడిని చేసినటువంటి సందర్భం ఎవరు కాదన్నప్పటికీ మోహన్ బాబు గారు హాజరు గారేమో ఆ ఈవెంట్కి అన్నారు అందరూ. ఫైనల్గా ఆయన వచ్చారు. వచ్చి పిల్లలందరినీ తనతో అంటే బయటకి విషయాలు వెళ్లకుండా మేనేజ్ చేయాలి అనే ప్రయత్నం చాలా వరకు ఆయన కూడా చేశారు. కానీ ఆయన వల్ల కాలేదు. చివరికి ఆయనే ఓపెన్ అవ్వాల్సి వచ్చింది. అంటే ఇప్పటికీ ఆయనకి మనోజ్ మీద వ్యతిరేకత ఉందని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే తను మొన్న సంక్రాంతికి జరిగినటువంటి గొడవ, సంక్రాంతి సందర్భంగా వాళ్ళ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ దగ్గర జరిగిన గొడవ, ఇక్కడ నుంచి మనోజ్ వెళ్ళి అక్కడ లోపలికి వెళ్ళాలనుకుంటే పోలీసు వాళ్ళు ఆపేశారు, లోపలికి వెళ్ళనివ్వలేదు. తర్వాత వీళ్ళ తాలూకా మనుషులు ఎవరో గోడలెక్కి దూకారని వాళ్ళు కేసు పెట్టారు, వీళ్ళు కూడా వాళ్ళ మీద కేసు పెట్టారు. ఆ తర్వాత ఎదుర్కొండా ఉన్న హోటల్ మీద దాడి జరిగింది. తన వాళ్ళు కాబట్టి దాడి చేశారని మనోజ్ వెళ్ళి వాళ్ళ తరఫున గొడవ పడటం, ఈ గొడవ అంతా చూసాం. కానీ ఈ గొడవ జరగడానికి ముందు రోజు భోగి రోజు మోహన్ బాబు గారి దగ్గరికి వెళ్ళి కొంతమంది విలేకరులు, ఏమంటే విష్ణు గారు వచ్చారు, మీరు వచ్చారు, మనోజ్ గారు రారా అంటే మేము పిలిచాను, తనే రాలేదు అన్నాడు ఆయన. కానీ ఆ మర్నాడు ఆయన వచ్చాడు, కానీ గొడవలు జరిగాయి. అందుకని దాని నుంచి మనకు అర్థమయ్యేది ఏంటంటే మోహన్ బాబు గారు సాధ్యమైనంత వరకు కలుపుకుని వెళ్ళటం కోసం ఆయన ఏం చేయాలో అది చేస్తున్నారు. కానీ విష్ణు గారు పడనివ్వటం లేదు అనేది అర్థమవుతుంది.
ఇతను చెప్తోంది కూడా అదే. ఇప్పుడు మనోజ్ వెర్షన్ కూడా అదే. మా ఫాదర్ని మా అన్న కంట్రోల్లోకి తీసేసుకున్నాడు, తీసేసుకుని తను నిర్వహిస్తున్నాడు ఈ గొడవంతా అని ఆయన రకరకాలుగా ట్వీట్లు చేస్తున్నాడు. అంటే దొంగప్ప కన్నప్ప దొంగప్ప ఈ టైప్లో కూడా మొన్న ఒక వీడియో పెట్టి సూట్ కేసు పట్టుకుని పరిగెడుతున్న ఒక దొంగ బొమ్మ ఒకటి పెట్టేసి ఆయన రెడిక్యూల్ చేశాడు ఒక రకంగా మంచు విష్ణు గారిని. కన్నప్ప సినిమా రిలీజ్ వాయిదా వేయటం వెనకాల కూడా తన ఎఫెక్ట్ ఉందనేది కూడా చెప్తూ తన భైరవ సినిమా రిలీజు దానికి భయపడే పోస్ట్పోన్ చేసుకున్నాడు ఆయన అని కూడా మాట్లాడాడు. అలాగే ఆ సినిమాలో పెట్టినటువంటి డబ్బులన్నీ కూడా ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చిన డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. రేపు పొద్దున్న తేడా జరిగితే దానిలో దాని బాడీలో వీళ్ళందరూ మెంబర్స్, అంటే తను కూడా మెంబర్ అని చెప్తున్నాడు ఆయన మనోజ్. మరి ఆయన ఉన్నాడా లేకపోతే ఈ లోపల వాళ్ళు ఏదైనా రెజల్యూషన్ పెట్టి ఇన్ని తీస్తారో తెలియదు. కానీ ఆయన చెప్పింది ఏంటంటే నేను మా బంధువులు చాలామంది ఉన్నారు దానిలో, ఆ బోర్డులో ఉన్నారని చెప్తున్నాడు ఆయన. ఒకవేళ ఉండి ఉంటే ఆయన బాధ ఏంటంటే, ఆయన ఆక్రోశం ఏంటంటే, ఇప్పుడు వాటి తాలూకా డబ్బులు అక్కడ ఖర్చు పెట్టి ఒకవేళ అక్కడ నష్టం వస్తే ఆ నష్టం మొత్తం అందరూ భరించాల్సి వస్తుంది. అలా వీళ్ళ కన్సర్న్ లేకుండా అలా ఎలా డబ్బులు పెడుతున్నారు అనేది ఆయన ప్రధాన ఆరోపణ. అయితే తన సినిమాలో తను పెట్టే ప్రతి పైసా కూడా తను తన సోర్స్ నుంచి మొబిలైజ్ చేసిందే తప్ప ఎక్కడ డబ్బులు అంటే ఒక కామన్ పూల్ తాలూకా డబ్బులు తీసుకెళ్ళి నేను దానిలో ఇన్వెస్ట్ చేయలేదని విష్ణు చెప్పాడు. కానీ అది ఎంతవరకు నమ్మబుల్ అనేది వేరే గొడవ. ఇతనైతే నమ్మట్లేదు, మనోజ్ తీవ్రంగా ఖండిస్తూనే వస్తున్నాడు. నిన్న మొన్న ఆయన చేసిన గొడవలో కూడా అదే ప్రస్తావన చేస్తున్నాడు. ఇప్పుడు ఈవిడ ఈ గొడవలన్నిటికీ దూరంగా ఉంటుంది. మంచు లక్ష్మి గారు వేరే ఏరియాకి వెళ్ళిపోయింది. ఆవిడ నెమ్మదిగా తన ఫోకస్ తెలుగు ఇండస్ట్రీ నుంచి ఆవిడ బాలీవుడ్కి షిఫ్ట్ చేశారు. అక్కడ అవకాశాలు ప్రయత్నాలులో ఉంది ఆవిడ. అయితే ఈ తమ్ముళ్ళ మధ్య వివాదాలు మొదటి నుంచి నిజానికి ఒక రకంగా మదర్స్ వేరు వీళ్ళకి. అంటే మంచు లక్ష్మి గారి మదరు ఆవిడ సిస్టరే కావచ్చు, కానీ వేరే. మోహన్ బాబు గారు వీళ్ళందరికీ తండ్రే కానీ తల్లులు వేరు. అయినప్పటికీ చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ ఉంది మంచు లక్ష్మికి అలాగే మనోజ్కి. ఆ బాండింగ్ ఉండటంతో అనవసరంగా ఇతన్ని రప్చర్ చేస్తున్నారు, ఇతన్ని రోడ్డు మీద పడేశారు, ఇతనేమో రివర్స్ అవుతున్నాడు అనేది ఎక్కడో ఒక పెయిన్ ఉంది ఆవిడకి. అంటే తమ్ముడు అన్యాయం అయిపోతున్నాడు అనేది, కుటుంబం వీధిన పడుతుంది అనేది, ఇలా రకరకాల ఆ మధ్య ఆవిడ ప్రస్తావన కూడా వచ్చేసింది వీళ్ళ గొడవల్లో. ఆవిడ కూడా ఆస్తులు పంచేసుకుని వెళ్ళిపోయింది అని.
ఆయన వీలునామా ఎప్పుడో రాశానని చెప్తున్నాడు మోహన్ బాబు గారు. ఈ గందరగోళం మధ్య ఫ్యామిలీ ప్రధానమైన గొడవ ఆవిడ ఆ పెయిన్ ఫీల్ అవటం, అంటే కన్నీరు పెట్టుకునే పరిస్థితి రావడానికి కారణమైతే తమ్ముడు ఇలా అయిపోయాడు అనేది ఒక గొడవ అయితే, కుటుంబం తాలూకా పరువు ఇలా అయిపోయింది అనే బాధ కూడా ఆవిడ మోస్తోంది. ఈ రెండు కలగలిసి ఆవిడ ఎమోషనలైజ్ అయ్యి ఇప్పుడు అతన్ని కమ్యూనికేట్ చేయడానికి ఆ ఫ్యామిలీకి ఉన్నటువంటి ఏకైక ఆపరేటర్ ఈవిడే. ఇప్పుడు మనోజ్ని కూర్చోబెట్టి మాట్లాడాలి అంటే ఆవిడ వల్ల మాత్రమే అవుతుంది. ఆ స్పేస్ ఉంచుకుంది ఆవిడ. ఆ స్పేస్ ఉంచుకుంది అనేది ఈరోజు ఈవెంట్లో అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా మోహన్ బాబు గారు ఇది సార్ట్అవుట్ చేయదలుచుకుంటే ఆవిడ ద్వారా ఏదో ఒక ప్రపోజల్, మన ఇంటి దగ్గర ధర్నా చేశాడు కదా ఆయన, ఇలా రోజువారీ జల్పల్లి గృహం దగ్గర ధర్నాలు, రాస్తారోకోలు ఇలాంటి గొడవలు లేకుండా ఉండడానికి మంచు లక్ష్మి గారి ద్వారా ఒక రాయబారం నడిపించేసి, ఆ రోజున కురుక్షేత్ర యుద్ధం కూడా అన్నదమ్ముల పిల్లల మధ్య జరిగింది. కృష్ణుడు బాధ్యత తీసుకుని వెళ్ళి, అంటే మేనత్త పిల్లలు అనే కన్సర్న్తోనే వెళ్ళి అక్కడ రాయబారం జరిపొచ్చాడు. మరి ఇప్పుడు అన్న తమ్ముళ్ళ మధ్య గొడవలు తీర్చడానికి ఈవిడ కూడా ఈవిడ్ని రాయబారిగా ప్రకటించి మోహన్ బాబు గారు ఒక సయోధ్య చేస్తే ఇది రోజువారీ గొడవగా కంటిన్యూ కాకుండా ఉంటుంది. అలాగే వాళ్ళ బ్యానర్ నుంచి, వాళ్ళ కుటుంబం నుంచి వచ్చే సినిమాల మీద కూడా ఈ ప్రభావం పడకుండా ఉంటుంది. తొందరగా సార్ట్అవుట్ చేసుకోవడం మంచిది. ఇంత బాధ, ఇంత పెయిన్ మనసుల్లో పెట్టుకొని వాళ్ళు అలా.